హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి కుటుంబానికి తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను తీసుకొచ్చింది. రైతులకైనా మహిళలకైనా రేషన్ కార్డుదారులకైనా ఈ రెండు పథకాల ద్వారా మంచి మొత్తంలో సహాయం అందించబోతున్నట్లు కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం చాలా పథకాల ద్వారా ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఈ అప్డేట్స్ తెలుసుకోవాలని కూడా ప్రభుత్వం సూచిస్తుంది. ఇక్కడ రేషన్ కార్డు చాలా ముఖ్యమైన పత్రం. రేషన్ కార్డు ఉంటేనే ఈ పథకాల ప్రయోజనాలు అందుతాయి. లేకపోతే ఎటువంటి పథకం ఎటువంటి డబ్బు రాదని కూడా చెబుతుంది. అందుకే రేషన్ కార్డు ఉన్నవారంతా తప్పనిసరిగా ఒక ముఖ్యమైన పని వెంటనే చెయ్యాలని ప్రభుత్వం సూచిస్తుంది. సో దీని గురించి పూర్తి వివరంగా చెబుతాను. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పుడు అసలు విషయానికి వస్తే రాష్ట్రంలో రేషన్ కార్డుదారులందరికీ రెండు పథకాలు అమలు చేయబోతున్నారు. మొదటిది మహిళల కోసం ఉన్న ముఖ్యమైన పథకం. మహిళలు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఈ పథకం ద్వారా ప్రతి అర్హత గల మహిళకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున అంటే సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు అందించబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈ ముప్పై వేల రూపాయలు రావాలంటే కొన్ని ముఖ్యమైన పనులు తప్పనిసరిగా చేయాలి. ముఖ్యంగా కొత్త రేషన్ కార్డు తీసుకున్నవారు, ఇటీవలే రేషన్ కార్డులో యాడ్ అయిన వారు, కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసి ఇప్పుడే వచ్చిన వారు అందరూ ముందుగా ఆధార్ అప్డేట్ చేయాలి. పిల్లలకు పెద్దలకు అందరికీ ఆధార్ అప్డేట్ చేసిన తర్వాత రేషన్ దుకాణంలో ఈ పాస్ మిషన్లో వేలిముద్ర వెయ్యాలి. అలా చేస్తే రేషన్ కార్డు ఈకేవీసీ కంప్లీట్ అవుతుంది. ఈకేవీసీ పూర్తి చేసిన వారికి మాత్రమే ప్రభుత్వం ఈ సహాయం అందిస్తుంది. అంటే ఆధార్ అప్డేటు తప్పనిసరి, రేషన్ కార్డు ఈకేవీసీ తప్పనిసరి, బ్యాంక్ అకౌంటు తప్పనిసరి. అంతేకాకుండా బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేయడం కూడా తప్పనిసరి. పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఒకవేళ ఇంట్లో ఎవరు ఆసరా, చేయూత పెన్షన్ పొందుతున్నా లేదా మీరు ప్రభుత్వ ఉద్యోగి అయ్యి ఉన్నా లేదా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా ఈ పథకానికి అనర్హులు. ఎన్పిసిఐ లింక్ చేయడం కష్టమైతే పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేసుకోవచ్చు. ఖమ్మం జిల్లాలో ఇప్పటికే మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేసుకున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఏవైనా నేరుగా అందులో జమ అవుతాయి కాబట్టి ఇది సేఫ్ ఆప్షను. ఈ పథకం కోసం దరఖాస్తులు ఈ నెల చివరిలో లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి తీసుకోవచ్చు.
అర్హతలు పూర్తి చేసిన వారికే వచ్చే ఏడాది జనవరి నుంచి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు జమ అయ్యే అవకాశం ఉంది. ఇక రెండో పథకం రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసం యాసంగి రైతు భరోసా కింద ప్రతి రైతుకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పంట పెట్టుబడి సహాయం అందించబోతుంది. వానాకాలం సీజన్లో ఇచ్చినట్టే ఇప్పుడు కూడా యాసంగి సీజన్కు సంబంధించిన సహాయం కూడా అందించేందుకు ప్రభుత్వం సిద్ధమయ్యింది. ఎన్ని ఎకరాలున్నా అన్ని ఎకరాలకు ఆరు వేల రూపాయల చొప్పున జమ చేస్తారు. అంటే మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు, సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు, రైతులకు ఎకరానికి ఆరు వేల రూపాయలు. ఇలా రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి రెండు పద్ధతుల్లో ప్రభుత్వం పెద్ద మొత్తంలో సహాయం అందిస్తుంది. కానీ ఈ రెండు పథకాల డబ్బులు పొందాలంటే రేషన్ కార్డు ఉండాలి, ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి, ఎన్పిసి లింక్ చేసిన బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇవి కంప్లీట్ అయితేనే పైసలు మీ ఖాతాల్లో జమ అవుతాయి. కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే ఈ పనులు పూర్తి చేసుకోండి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ వచ్చిన రెండు అదిరిపోయే శుభవార్తలు. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.